కలుగోల శాంభవి అమ్మవారి సంక్రాంతి ఉత్సవముల ఉత్సవముల సమన్వయ సమావేశానికి శాసనసభ మరియు అధికారులకి, అర్చకులకి, దాతలకి అందరికీ నమస్కారాలు. అందరికీ.
ఒక గుడి అభివృద్ధి చెందింది అంటే పెంచేంత వరకు భక్తులు, దాతలు అందరూ పెరిగి ఒక స్టేజీకి వచ్చి కలుగోల శాంభవి దేవి యొక్క ఆలయం కూడా ఎంతోమంది దాతలు ఈత ముక్కల వెంకట్రామరెడ్డితో స్టార్ట్ అయినటువంటి ఈ గుడి ప్రస్థానం దొడ్ల కోదండరామరెడ్డితో ప్రారంభమైనటువంటి ప్రస్థానం, కసవరాజు గారి కుటుంబీక సభ్యులతో ప్రారంభమైనటువంటి ఈ టెంపుల్ ఎక్కడో సర్వాయపాలెంలో ఉన్నటువంటి దేవతను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి ఈ ప్రతిష్టకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు నిర్వర్తించి ఇక్కడ ప్రతిష్ఠించడానికి రైల్వే ట్రాకే లేదు ఇక్కడ. అందుకనే అమ్మవార్లకి శివాలయాలకు సంబంధించిన శక్తి పీఠాలన్నింటినీ కూడా దక్షిణ వైపు, పడమటి వైపు నీళ్లు ఉండేటట్టు, విష్ణుంశకు సంబంధించి ఈశాన్యంలోనూ చెరువులు నీళ్లు ఉండేటట్టు మన సనాతన ధర్మం నేర్పితే, తర్వాత వచ్చిన కాలక్రమంలో రైల్వే ట్రాక్ వచ్చి ఆనపగుంట పైకి వెళ్ళింది, గుడి కిందకు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటికీ ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తూ కావలి ప్రజల యొక్క మన్నల్ని, ఆ తల్లి యొక్క దీవెనలతో అక్కడ ఉన్నటువంటి అర్చకులు దైవానికి ప్రజలకి అనుసంధానంగా అక్కడ ఉన్నటువంటి అర్చకులు అందరూ కూడా నిర్వర్తించబట్టి, అది సెంటు భూమి అయినా మూడు సెంట్లు భూమి అయినా ఆయన ఇచ్చింది భూమిని దానం చేశాడు. ఆ భూమిని ఉత్సవం జరిపేటువంటి ఆనవాయితీ ఉందని అంతకుముందు బహుశా దీంట్లో జరుపుండేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితులు లేదు కాబట్టి మనకి పాత ఊర్లో ఉన్నటువంటి శివాలయం దగ్గర ఈ అమ్మవారిని అంటే సంక్రాంతి రోజున స్టార్ట్ అయినటువంటి మహాతల్లి గ్రామ పర్యటన అంతా కూడా పూర్తి చేసుకుని వాడవాడ తిరిగి దేవుణ్ణి మళ్ళా కోవిల సంధిలోకి వచ్చిన తర్వాత మరుసటి రోజా అదే రోజా వాళ్ళు ఆలోచన దానికి రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ ప్రకారం ఏడు ఎకరాల ఇరవై సెంట్లు కుంటపూర్వం పోక ఉంది. సదరు కుంట నందు కలుగోల స్వామి దేవస్థానము కావలి మరియు మల్లేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ కలుగోల స్వామి అమ్మవారికి మరియు మల్లేశ్వర స్వామి వార్లకు తెప్పోత్సవాలు జరుగుతున్నవి. కాలక్రమేణా సదరు కుంటను ఈ క్రింద విధంగా డబ్ సబ్ డివిజన్గా మార్చినట్టు కావలి బిట్ టూ రెవెన్యూ అధికారులు ఇచ్చిన పట్టాదారు అడంగల్ కాపీ అంటే ఆయన వ్యవస్థాపకత రిజిస్టర్ చేశాడు. అంటే మల్లేశ్వర స్వామి అంటే శివాలయంలో తెప్పోత్సవంలో మల్లేశ్వర స్వామి శివరాత్రి అప్పుడు కలుగోల ముందు కూడా తెప్పోత్సవం జరుగుతుంది అనేది ఒక సాంప్రదాయం ఉందని, ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని కూడా మళ్ళా నాంది పలుకుదామని చెప్పి ప్రధాన అర్చకులు, తర్వాత ఈవో గారు, ధర్మకర్త అందరూ నిర్ణయించినట్టున్నారు. దీన్ని చేసేటప్పుడు ఎలా చేయాలి, ఏమి చేయాలి అనేది కూడా అందరూ కూడా ఆలోచించి అందరికీ మేలు చేకూర్చే విధంగా, ప్రజలకి మన్ననలు పొందే విధంగా, చేసే కార్యక్రమం దిగ్విజయంగా సక్సెస్ అయ్యే విధంగా.
యాభై ఐదో సంవత్సరంలో కావచ్చు సుమారుగా అమ్మవారికి శివాలయం పక్కన ఉన్నటువంటి కోనేరులో తెప్పోత్సవం జరిగింది అని పెద్దలు చెప్తుండగా నేను వినడం జరిగింది.